అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో నచ్చితేనే ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూసినట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది యూట్యూబ్ thambnail ఎలా చేయాలి అని అయితే అనుకుంటారు. ఎక్కువ మందికి అయితే తెలియదు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వారికి అయితే యూట్యూబ్ thambnail ఎలా చేయడమో తెలియదు. నేనైతే అందుకోసం అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మన thambnail మంచిగా ఉంటేనే మనకు ఎవరైనా అట్రాక్షన్ అయిపోతారు అన్నట్టు. ఎందుకంటే thambnail బాగుంటేనే మనం వీడియోని అయితే టచ్ చేసి చూస్తారన్నమాట. ఎవరైనా కంటికి అందంగా కనిపిస్తేనే కదా టచ్ చేసి చూస్తారు ఏ వీడియో అయినా కానీ. కానీ మన thambnail చూస్తేనే ఎవరైనా అట్రాక్షన్ అయిపోతారు, చూస్తారు అండ్ వ్యూస్ కూడా వస్తాయి అన్నమాట. అందుకోసమే చాలామందికి thambnail ఎట్లా వేయాలి ఎట్లా వేయాలి అని అనుకుంటారు, తెలియదు. అందుకోసం అనేసి అయితే నేనైతే ఒక వీడియో చేద్దాం అనేసి అయితే చేస్తున్నా. ఎందుకంటే నేను నా వీడియోలో ఎలా thambnail చేస్తానో అనే చేస్తున్నా. నాకు నేను ఎలా చేస్తానో మీకే చెప్తున్నా. ఎందుకంటే నేను వేరే వాళ్ళ అయితే కాపీ కొట్టలేను. నేనైతే నార్మల్గా యూట్యూబ్లో చూసిన thambnail ఎట్లా వేయాలి అనేది అందుకోసం అనేసి అయితే నేనైతే ఇక మీకు చెప్తున్నాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయవద్దు, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే స్కిప్ చేస్తే మాత్రం వీడియో అనేది మీకు అర్థం కాదు. పూర్తిగా చూడండి. అండ్ నేను స్క్రీన్ రికార్డ్ అయితే పెడుతున్నా, ఖచ్చితంగా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూసిన తర్వాత వీడియో ఎట్లుంది అనేది అయితే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. ఓకేనా? మరి స్క్రీన్ రికార్డ్లోకి అయితే వెళ్ళిపోదాం మనం.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ప్లే స్టోర్లోకి అయితే పోవాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత సర్చ్లోకి వెళ్ళి పిక్చర్ ల్యాబ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆల్రెడీ చేసిన చూడండి, పిక్చర్ ల్యాబ్ అనేది పిఐఎక్సి ఎల్ఎల్ఏబి పిక్చర్ ల్యాబ్ అనేది ఇగో డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది చూడండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వస్తుంది కదా, వచ్చిన తర్వాత ఇక్కడ ఉంది కింద, ఇది డౌన్లోడ్ చేసుకోండి. పైంది కాదు, కింది డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇగో ఇందులోకి వెళ్ళండి, పిక్చర్ ల్యాబ్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత చూడండి ఇలా వస్తుంది, న్యూ టెక్స్ట్ అని వస్తుంది. ఇదైతే ఇక్కడ డిలీట్ బటన్ ఉంది కదా, ఈ బటన్ని ప్రెస్ చేసి ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇలా వస్తుంది బ్యాక్గ్రౌండ్ అనేది. ఇక్కడ పైన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, డాట్స్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇమేజ్ సైజ్ అని ఉంది చూడండి, ఇదైతే టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత కస్టమ్ అని పడుతుంది. కస్టమ్ అని పడ్డ తర్వాత దాన్ని ఒకసారి టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత కింద యూట్యూబ్ thambnail అని ఉంటుంది, ఇది ఒకసారి టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత సెవెన్ ట్వంటీ అని ఉంటుంది, ఇది ఓకే చేసుకోండి. ఓకే చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకైతే యూట్యూబ్ thambnail అయితే సెట్ అయింది. ఇప్పుడైతే మనము బ్యాక్గ్రౌండ్లోకి అయితే పోవాలి. బ్యాక్గ్రౌండ్ కోసం అయితే ఇక్కడ కింద నాలుగో ఆప్షన్ ఉంది చూడండి, నాలుగో ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కలర్స్లోకి వెళ్ళండి. కలర్స్లోకి వెళ్ళిన తర్వాత బ్యాక్గ్రౌండ్ కావాలి కదా మనకి. ఇప్పుడు బ్లూ కలర్ అయితే blue colour and parrot colour అయితే ప్యారెట్ కలరు, ఆరెంజ్ కలర్ అయితే ఆరెంజ్ కలర్, ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత రైట్ ఓకే, రైట్ ఇవ్వండి. రైట్ ఓకే ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనకైతే thambnail అయితే కావాలి కదా, దానికోసం అయితే ఇక్కడ ప్లస్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లస్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఫ్రమ్ గ్యాలరీ అని ఉంది కదా, అది ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత గ్యాలరీలకు అయితే వెళ్తామన్నమాట. గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత మన ఫొటోస్ ఉంటాయి కదా, ఫొటోస్ అయితే ఇప్పుడు నేనైతే ఒకటి చేసి చూపెడతాను చూడండి. ఇక నేనైతే ఆల్రెడీ ఒకటి చేసి పెట్టుకున్నా. నేనైతే ఒక మొన్న ఒక వీడియో చేసినాను చూడండి. దీనికోసం అయితే ఒక thambnail అయితే చేసి పెట్టుకున్నా. ఆల్రెడీ వీడియో అప్లోడ్ కూడా చేసిన చూడండి. మీకు చూపెట్టడానికని నేనైతే చేసిన, కానీ డిలీట్ చేస్తున్నా. ఇప్పుడు ప్లస్ ఐకాన్ వత్తిన తర్వాత ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత నేనైతే ఒక పిక్, మా పిల్లల పిక్ అయితే తీసుకుంటున్నా చూడండి. వీళ్ళ పిక్ తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇట్లా వస్తుంది మనకు. దీన్ని అయితే ఇట్లా చిన్నగా చేసుకోవాలి. చిన్నగా చేసుకోవడం కోసం అయితే చూడండి నేను ఎట్లా చేస్తున్నానో మీరు అలా చేయండి. ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇట్లా వస్తుంది పిల్లలది. ఇట్లా వచ్చిన తర్వాత మనం టెక్స్ట్ ఇవ్వాలి కదా, టెక్స్ట్ కోసం అయితే పెన్సిల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లస్ ఐకాన్ని క్లిక్ చేసిన తర్వాత టెక్స్ట్ మీద ఓకే చేసి మళ్ళీ పెన్సిల్ ఐకాన్ని క్లిక్ చేసి మళ్ళీ పెన్సిల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత న్యూ టెక్స్ట్ అని ఉంటుంది, దాన్ని డిలీట్ చేసేయండి. డిలీట్ చేసిన తర్వాత నేను ఇప్పుడు మా పిల్లల thambnail పెట్టినాను కదా, మా పిల్లల కోసం అని అయితే ఏదో ఒకటి అయితే టెక్స్ట్ అయితే రాద్దాము. My son అని అయితే రాస్తున్నా. My son అని రాసి ఓకే చేసిన. ఓకే చేసిన తర్వాత ఇది ఇప్పుడు మనకు పెద్దగా కావాలి కదా, దానికోసము ఫస్ట్ చూడండి ఇట్లా ఏ అనేది ఉంది కదా, ఏ మీద టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత సైజ్ అని వస్తుంది. సైజు చూడండి, ఇక మనం ఇట్లా సైజు పెంచుకోవచ్చు. సైజు పెంచుకున్న తర్వాత ఓకే వత్తండి, రైట్ వత్తండి. రైట్ వత్తిన తర్వాత మనం ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా అంటే ఇట్లా దాన్ని ఇట్లా చేంజ్ చేయొచ్చు అన్నట్టు నేమ్స్. దానికోసం అయితే ఇక నేనైతే ఫాంటులోకి వెళ్దాము. ఫాంట్లోకి వెళ్తే మనకి ఎట్లా అంటే అట్లా నేమ్స్ రాసుకోవచ్చు చూడండి. చేంజ్ అయితే నేమ్స్ ఇక చూడండి. నేనైతే ఏదో ఒకటి పెట్టేస్తా. ఇది టచ్ చేసిన టచ్ చేసిన తర్వాత ఓకే అండి. చూడండి చేంజ్ అయిపోయినాయి కదా, చేంజ్ చేసుకోవచ్చు. ఇక మళ్ళీ ఒకసారి చూస్తా చూడండి, ఫాంట్లోకి వెళ్ళి మళ్ళీ ఏదన్నా ఒకటి చూడండి, ఓకే చేద్దాం. అయింది కదా. మళ్ళీ ఒకసారి చూడండి నెక్స్ట్ ఓకే చూడండి ఇలా అయింది కదా. ఇంకొకసారి చేద్దాం మంచిగా.
ఓకే, ఇలా చేసినాను కదా. ఓకే, సెట్ అయిపోయిందండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకా కింద ఏదైనా రాయాలనుకున్నా మళ్ళీ ప్లస్ చేసి మళ్ళీ పెన్సిల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ న్యూ టెక్స్ట్ అని అంటే అది డిలీట్ చేసేయాలి. డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేద్దాం, my sweet heart అని కొడుతున్నా. ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇది మళ్ళీ కింద రాయాలి. కింద కోసం అయితే ఇలా చేసుకుందాము. సైజు కూడా కావాలి కదా, ఇక సైజు వేసుకున్న తర్వాత కొంచెం ఇక సైజు ఇలా పెంచుకోండి. ఇలా పెంచుకున్న తర్వాత రైట్ బటన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకు కలర్స్ కావాలి కదా, కలర్స్ కోసం అయితే ఇక నేను చూడండి ప్యారెట్ అండ్ ఆరెంజ్, పక్కకు ప్లస్ ఐకాన్ ఉంది కదా, ప్లస్ ఐకాన్ క్లిక్ చేస్తే మనకు ఏ కలర్ అంటే ఆ కలర్ అవుతుంది అన్నమాట. చూడండి నేనైతే ఇది పెట్టుకున్నా, ఇప్పుడు ఈ కలర్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగా thambnail అయితే రెడీ అయిపోయిందో. మీరు ఇలా ఎంత ఈజీగా thambnail అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మన గ్యాలరీలోకి సేవ్ కావాలి అనుకుంటే ఇక్కడ పైన చూడండి ఇట్లా ఈ బటన్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సేవ్ ఆస్ ఇమేజ్ అని ఉంటుంది, దీని మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత సేవ్ టు గ్యాలరీ అని ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది ఈ thambnail image అయితే. చూద్దాం వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేద్దాం. గ్యాలరీలోకి వెళ్దాము. చూడండి గ్యాలరీలోకి అయితే వచ్చేసింది కదా. మనమైతే ఇలా thambnail అయితే అందంగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ మనకు మెయిన్ వ్యూస్ రావాలంటే థంబ్నైలే ఆధారపడి ఉంటుందండి. thambnail ఎంత బాగుంటే మన కళ్ళకు అట్రాక్షన్గా ఉంటేనే కదా మనం ఎవరమైనా కానీ క్లిక్ చేస్తాం ఏ వీడియోనైనా. అందుకోసం అనేసి thambnail అయినా thambnail అయితే ఇంత అందంగానైతే మనమైతే సెట్ చేసుకోవచ్చండి.
వీడియోనైతే పూర్తిగా అర్థమైంది అని అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే తెలుగులో తెలుగు వాళ్ళకైతే మంచిగా అర్థమవుతుంది, ఎందుకంటే నేనైతే తెలుగులోనే చెప్పిన. అండ్ నేను ఎలా చేస్తాను thambnail అనేది అయితే మీకైతే చెప్పిన. నేనైతే ఇలానే చేస్తానండి. మరి వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. బాయ్.